బొమ్మ మహేష్ కుమార్ గౌడ్ గారికి, మీనాక్షి నటరాజన్ గారికి వారికి స్వాగతం పలుకుతున్నాము. వారినే వదలాలి దయచేసి, దయచేసి. దయచేసి ఎవరిని వదలకండి అక్కడి నుంచి, దయచేసి ఎవరిని వదలకండి. మరి ఈరోజు పెద్ద ఎత్తున దామోదర్ రాజనరసింహ గారి సారథ్యం నేతృత్వంలో Janahitha Padayatra కార్యక్రమం ఇక్కడి నుంచి మొదలవుతుంది. ఈ కార్యక్రమానికి విచ్చేస్తున్నటువంటి రాష్ట్ర రథసారథి పిసిసి అధ్యక్షులు బొమ్మ మహేష్ కుమార్ గౌడ్ గారికి, అదేవిధంగా అఖిల భారత కాంగ్రెస్ పార్టీ జిల్లా అఖిల భారత కాంగ్రెస్ పార్టీ ప్రధాన కార్యదర్శి అయినటువంటి మీనాక్షి నటరాజన్ గారికి స్వాగతం సుస్వాగతం పలుకుతున్నాము. మరి ఎవరు కూడా రావద్దు ఇక్కడ దయచేసి. ఒక పిసిసి అధ్యక్షులు మరి అదేవిధంగా మీనాక్షి నటరాజన్ గారు, దామోదర్ రాజనరసింహ గారు తప్ప ఈ కార్యక్రమానికి లోపలికి ఎవరు రావద్దు దయచేసి. మరి ఈ రోజు ఇంత పెద్ద కార్యక్రమానికి విచ్చేస్తున్నటువంటి బొమ్మ మహేష్ కుమార్ గౌడ్ గారికి, పిసిసి అధ్యక్షుల వారికి, అదేవిధంగా మీనాక్షి నటరాజన్ గారికి స్వాగతం సుస్వాగతం పలుకుతున్నాము. వారికి బొమ్మ మహేష్ కుమార్ గారికి పిసిసి అధ్యక్షులు, మరి ఈ రోజు ఈ కార్యక్రమాన్ని విచ్చేస్తున్నటువంటి పెద్దలకు మీనాక్షి నటరాజన్ గారికి, పిసిసి అధ్యక్షులు బొమ్మ మహేష్ కుమార్ గారికి తెలంగాణ తరపున మరి వారికి స్వాగత సుస్వాగతం తెలియజేస్తున్నాము. ఈరోజు జనహిత ప్రజా కార్యక్రమం జరుగుతుంది కాబట్టి దయచేసి ఎవరు రావద్దు. దయచేసి రాజుభాయ్ ఇటు రండి, ఇక్కడ రండి, ఇక్కడ రండి, ఇక్కడ రండి, ఇక్కడ రండి, దయచేసి ఇటు రండి. ఈ లైన్ లైన్ దయచేసి ఇక్కడ రండి. మరి పిసిసి అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ గారికి ఈ లైన్ అన్నకి ఇచ్చి పెట్టేసి మహేష్ కుమార్ గౌడ్ గారికి, అదేవిధంగా మీనాక్షి నటరాజన్ గారికి, అదేవిధంగా స్వాగతం సుస్వాగతం పలుకుతూ మరి ఈ కార్యక్రమాన్ని ఇప్పుడు ప్రారంభిస్తాము. కాసేపట్లో రాష్ట్ర మంత్రులు పొన్నం ప్రభాకర్ గారికి, వివేక్ గారికి, రాజ్ ఠాకూర్ గారికి వారికి స్వాగతం సుస్వాగతం తెలియజేస్తున్నాము. దయచేసి బ్యాక్ వెళ్ళిపోవాలి, బ్యాక్ వెళ్ళిపోవాలి దయచేసి. మరి ఈరోజు మన ప్రియతమ నాకు ఇధర్ రాయన, ఇధర్ రియానా కోయి नहीं रहना, इधर पीछे चले जाओ. डिसिप्लिन मेंटेन करो, डिसिप्लिन मेंटेन करो, पीछे चलो. మేడం మేడం ఇధర్ ఇధర్ అక్కడ అక్కడ. దయచేసి మీరు ఇక్కడ ముందు భాగంలో ఎవరు నిలబడద్దు, ముందు భాగంలో ఎవరు నిలబడద్దు దయచేసి. సేవాదళాలు చాలా నిలబడ్డారు అన్న, అక్కడే ఎక్కడ చూసాను, అక్కడ నిలబడు, అటు నిలబడండి, ఇక్కడ నుంచి నిలబడండి. సార్ లేదా అరే ఒక్క నిమిషం ఆగండి. వందే మాతరం స్టార్ట్ కరో. పరేడ్ సావధాన్.
వందే మాతరమ్, వందే మాతరమ్.
వందే మాతరం.
సుజలా సుఫలా మలయజ శీతలా శస్యశ్యామలా మాతరం, వందే మాతరం. శుభ్రజ్యోత్స్నా పులకితయామినీం ఫుల్లకుసుమిత ద్రుమదళశోభినీం సుహాసినీం సుమధురభాషిణీం సుఖదాం వరదాం మాతరం, వందే మాతరం.
ఇప్పుడు మన ప్రియతమ నాయకులు, తెలంగాణ ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు బొమ్మ మహేష్ కుమార్ గారు జెండా ఆవిష్కరణ చేయవలసిందిగా కోరుతున్నాం.
सलामी आम दो।
विजयी विश्व तिरंगा प्यारा, झंडा ऊंचा रहे हमारा, सदा शक्ति सरसाने वाला, प्रेम सुधा बरसाने वाला, वीरों को हर्षाने वाला, मातृभूमि का।
जैसे
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.